గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః. జయ సద్గురు మహారాజుకి, శ్రీ జన జానకాంబ సమేత శ్రీ సంస్థ నిర్మలాత్మేత రామారాయ సద్గురు సార్వభౌముల వారికి, దంతూరు జగన్నాథ విమలానంద పితామహులకు, శ్రీ సత్యమాంబ సమేత నిష్కలంకాచార్య సద్గురు సార్వభౌముల వారికి, భాగవతుల కృష్ణదేశికేంద్ర ప్రభుల వారి కందార్థం చెప్తానండి, టైం లేదు కాబట్టి.
అందరూ ఒక్కొక్క కందార్థం చెప్పి మామూలు చెప్పండి, సరిపోద్ది.
నా మాటలెస్స వినుమా సామాన్యం పనుచు చూడ జలదీ బోధన్ ప్రేమాతిశయమునంగని వేమారిది గురుని నోట వినవాలే సుమి నిత్యము చదువు కొనవాలే నమ్మి నామారూప క్రియా నటనాలు గలిగిన నామారూప క్రియా నటనాలు గలిగిన ఏమి వస్తువో దాన్ని ఎటు నివ్వాదు వినవాలే సుమి నిత్యము చదువు కొనవాలే నమ్మి. అదే ఇప్పుడు స్వామి చెప్పినట్టుగా ఆచరణ చాలా ఎక్కువగా ఉండాలి అందరికీ కూడా. ఆచరణ లేదు ఏమీ అవ్వదు. గురు సార్వభౌముని భయము భక్తి రెండు కూడా ఉండాలి. ఏ ఒక్కటి లోపించినా అసలు పిచ్చి రాదు. ఆయన అన్నారు, నా మాట లెస్స వినుమా, నువ్వు చెప్పిందా చాలా శ్రద్ధగా వినమన్నారు. సామాన్యం మనుషు చూడ జనదీ బోధన్, ఏదో అలా డబ్బా BHODHA ఏం కాదు, ఏదో ఏకలో బాబా చెప్పిన BHODHA ఏం కాదు ఇది. ప్రేమాతిశయమునం కానీ గురుగారు చెప్పినట్టు మాటలను మనం అతిశయంగా చూడకూడదు, ఏదో హీనంగా చూడకూడదు. ఆ చెప్పిన మాట సత్యవాక్కు. ప్రేమాతిశయమునం గని వేమారిది గురుని నోట వినవలే సుమ్మి. వేమారు అంటే 1000 మార్లు, ఒక పద్యం 1000 సార్లు, ఒక పాట 1000 సార్లు, ఒక కీర్తన 1000 సార్లు, ఒక మాట 1000 సార్లు. వేమారిది గురుడి నోట వినవలే సుమ్మి. అయితే నెలకోసారి చదువుకోమన్నారా, నెలకోసారి పౌర్ణమి PUJA చేసుకోమన్నారా? అలా కాదు. నిత్యము చదువుకొనవలే నమ్మి. ఆ నమ్మిక అనేటువంటిది అసలు ఎక్కడి నుంచి రావాలి నమ్మిక? ఆ నమ్మిక లేకపోతే బ్రహ్మ విద్య రాదు. ఇది సామాన్య విద్య కాదు ఇది. ఆ స్వామి చెప్పినట్టుగా ఒక్క మానవ జన్మకి ఉంది తప్ప అర్హత ఇంక ఏ జన్మకి లేదు. ఒక గోవు సాధు జంతువు, దానికి శ్రీమంతాలు కూడా చేస్తున్నారు టీటీడీ ఛానల్ వారు. ఏమి చేసినప్పటికీ దానికి జన్మరాహిత్యం తెలియబడదు. అది సాధు జంతువు అయినప్పటికీ జన్మరాహిత్యం తెలియబడదు. ఒక్క మానవ జన్మకే ఈ అర్హత.
నిత్యము చదువుకోవాలని నమ్మి. అయితే ఆయన అన్నారు, నామరూప క్రియ నటనలు కలిగిన ఏమి వస్తువు అది ఎటు నిలవదు నివ్వదు. ఈ నామరూప క్రియ నటన ఈ ఎరుక ఏమిటండి బాబు? చదువుకుందాం అనుకుంటున్నాము, పోరదు, మళ్ళా రేపు ఇంకో రేపు చదువుకోవచ్చు, 2 రోజులు చదువుకోవచ్చు. గురుగారు ఎక్కడ పోతారో మనం ఎక్కడ పోతాం. ఏమి వస్తువు అది? ఏం వస్తువు అయింది మనలో? దాన్ని ఎటు నిలవనివ్వదు. ఏమండి బాబు, భాగవతుల వారు అంతటి వారు అన్నారంటే ఎటు నిలవడానికి మేమంతటి వాడని ఏదో తెలివితేటలు ఉపయోగిస్తున్నారు ఇప్పుడు శిష్యులు. ఆ తెలివితేటలు గురువు దగ్గర పనిచేయు. ఆయన అన్నారు కదా మరి ఎటు నిలవట్లేదు మనసుని, మరి మాకెలాగా కుదురుతుందా అంటున్నారు. అలా కాదు, నోరు మూసి వినవలసిన గురు చెప్పిన మాట సత్యంగా వినాలి. వినవలసి మీ నిత్యము ప్రతిరోజు కూడా చక్కగా చదువుకోవాలి. గురువుగారి మీద ధ్యాస పెట్టి చక్కగా చదువుకోవాలి. జయ సద్గురు మహారాజుకి, శ్రీ సత్యమాంబ సమేత నిష్కలంకాచార్య సద్గురు సార్వభౌముల వారికి, సమస్త కోటి సాధు భక్త మండలికి.